ఈ మధ్య దక్షిణాది సినిమాలతో పోలిస్తే బాలీవుడ్ సినిమాలు చాలా వెనకబడి ఉన్నాయి. ముఖ్యంగా దక్షిణాది సినిమాలు విపరీతంగా డబ్బులు వసూలు చేస్తున్నది కూడా హిందీ బెల్ట్లోనే. దాంతో ఇప్పుడు బాలీవుడ్ అయితే కొంచెం కంగారు పడుతుంది. దీని గురించి రామ్ గోపాల్ వర్మ మాట్లాడుతూ కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. నిజానికి బాలీవుడ్ నుంచే సౌత్ సినిమా చాలా వరకు ఎన్నో టెక్నికల్గా నేర్చుకుంది. కానీ ఈరోజు బాలీవుడ్ హాలీవుడ్ తరహాలో సినిమాలు తీయాలని నేటివిటీని మర్చిపోయింది. సహజంగా తీసే సినిమా పద్ధతిని పూర్తిగా మర్చిపోయి ఎక్కడో దూరపు కొండల నునుపు అన్న విధంగా ప్రవర్తిస్తుంది. దక్షిణాది అలా కాదు, సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ ఎటువంటి ఇది మార్పు లేకుండా వారి యొక్క సహజత్వాన్ని కోల్పోకుండా సినిమాలు తీస్తున్నారు. అది మాత్రమే తేడా, అంతకుమించి ఏమీ లేదు. ఇప్పటికీ పుష్ప లాంటి బాహుబ బాహుబలి లాంటి సినిమాలు తీసే సత్తా బాలీవుడ్కు ఉంది. కాకపోతే ఆ దిశగా ఆలోచించడమే మానేసింది. బాంద్రా లాంటి ఖరీదైనటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి డైరెక్టర్లందరూ కూడా హాలీవుడ్ సినిమాల్ని ప్రేరణగా పొందుతున్నారు తప్ప భారతీయతని పూర్తిగా మర్చిపోతున్నారు. అందుకే బాలీవుడ్ సినిమా హిందీ ప్రేక్షకులకి దూరం అయ్యింది. ముఖ్యంగా సౌత్ ఇండియాకి అయితే అసలు కనీసం వాళ్ళ సినిమాలు చూడడానికి కూడా ఇష్టపడడం లేదు. ఒకప్పుడు అమితాబ్ బచ్చన్ నటించిన ఎన్నో సినిమాలు సౌత్ ఇండియా హీరోలందరూ కూడా రీమేక్లు చేసి మరీ నటించారు. మరి ఈ రోజు ఎందుకు దక్షిణాది సినిమాల వైపు బాలీవుడ్ చూస్తుంది అంటే కారణం అదే. ఆ రోజు నేటివిటీ ఉంది, ఈ రోజు నేటివిటీ లేదు. దక్షిణ సినిమాలో, దక్షిణ భారత సినిమాలో అలాంటిదేమీ పోలేదు. ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూనే వాళ్ళు సినిమాలు తీస్తున్నారు. అందుకే దక్షిణాది సినిమాలు హిట్ అవుతున్నాయి, బాలీవుడ్ సినిమాలు ఫట్ అవుతున్నాయి తప్ప తీసే సత్తా లేక కాదు. మరొకసారి ఆలోచించండి అంటూ ఈ విధంగా బాలీవుడ్కి అయితే రామ్ గోపాల్ వర్మ వివరణ ఇవ్వడం జరిగింది.